Central tribal university యందు Indian Council of Medical Research ద్వారా గిరిజనులలో సికిల్ సెల్ అనీమియాపై నాలుగు కోట్ల రూపాయల విలువైన పరిశోధనా ప్రాజెక్టు బయోటెక్నాలజీ విభాగాధిపతి డాక్టర్ పి శ్రీదేవి సాధించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో పూర్తి వివరాలు వెల్లడించారు. ఈ నేపథ్యంలో డాక్టర్ పి శ్రీదేవిని Central Tribal University Vice Chancellor Professor T V Kattimani అభినందించారు.
ప్రాజెక్ట్ ని ఆ, చాలా మంది అప్లై చేశారు. దీన్ని మూడు కోట్ల ఆ, కొన్ని లక్షలకు అప్లై చేశాము. కానీ ఇది సెవెన్ స్టేట్స్ లో సెలెక్ట్ అవ్వడం వల్ల మోస్ట్లీ ఈచ్ స్టేట్ కి నాలుగు కోట్ల, సుమారు ఆ నాలుగు కోట్ల బడ్జెట్ ని అలొకేట్ చేశారు. ఇది మేము సింపుల్ ఒక్కరమే చెయ్యమండి. సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ నుంచి ఇది ఒక టీమ్. మా టీమ్ ఏంటి అని అంటే district health administration, state N H M, blood cell, వీళ్ళందరూ కూడా మనతో పాటు ఒక టీమ్ లో పనిచేస్తారు. ఆ, మే ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు మమ్మల్ని ఢిల్లీ పిలవడం జరిగింది. దాంట్లో అక్కడ మెయిన్ ఒక కామన్ ప్రోటోకాల్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఆ కామన్ ప్రోటోకాల్ డెవలప్మెంట్ తర్వాత మేము సపరేట్ గా పనిచేయము. ఒక ప్యారలల్ సిస్టమ్ అనేది మేము ఎప్పుడు డెవలప్ చేయమండి. గవర్నమెంట్ ఏదైతే పనిచేస్తుందో, నేషనల్ సికిల్ సెల్ మిషన్ ఏదైతే నడుస్తుందో, దాని అనుగుణంగా, దాని కాంపోనెంట్స్ అనుగుణంగానే దాన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి మేము చేసే ఆ, పని ఇదన్నమాట.